హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్ ఈరోజు welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుమ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అవుతుంది. అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నన్న రోజులైతే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసానండి. ప్రాపర్గా అయితే తీయలేదు, అదంతా ఒక వీడియో లాగా మీకు అయితే షేర్ చేస్తున్నాను. ఎన్ని రోజులు ఏంటనేది కాదు కానీ అలా షేర్ చేసినవన్నీ, అదే షూట్ చేసినవన్నీ కూడా మీకు షేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కనుమ రోజు మేము వచ్చేసరికి అరౌండ్ ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. మేము ఇంట్లో స్టార్ట్ అయ్యేసరికి టూ అలా అయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిందనమాట. ఇంకా వచ్చి రాగానే మా తర్వాత ఆ పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. పిన్ని, బాబాయ్, చెల్లి వాళ్ళు కూడా. అమ్మమ్మ వాళ్ళు మాకు ఊర్లో అనమాట, అందుకని అమ్మమ్మ వాళ్ళ ఇంటికని వచ్చారు పిన్ని వాళ్ళు. ఇంకా రాగానే కాసేపు అలా ముచ్చట్లు అయితే చెప్పుకున్నాం, కబుర్లు చెప్పుకున్నాం అనమాట. అందరూ ఒకేసారి కలిసాం కదా అలా. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ ఇయర్లో మోస్ట్ హ్యాపీనెస్ మూమెంట్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఊర్లో చెల్లికి సన్మానం చేశారనమాట. ఆ ఊరు యూత్ అంతమంది కూడా సన్మానం చేశారు. ముందు చూసారు కదా, చూపించాను అది అది ఇచ్చారనమాట అవార్డు లాగా. నెక్స్ట్ సాల్వా కప్పి సన్మానం నీట్గా చేశారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వన్స్ అగైన్ కంగ్రాట్స్ రా. గవర్నమెంట్ టీచర్స్కి మాత్రమే చేశారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నైట్ అనమాట. నైట్ అయితే అమ్మ రైస్లో కొద్దిగా మటన్ గ్రేవీ అయితే కలిపింది, కలిపి పెడుతుందనమాట. పెడుతుంటే ఆగమ్మ ఒకసారి చిన్న వీడియో క్లిప్ క్యాప్చర్ చేసుకుంటా అనేసి అయితే చిన్న వీడియో క్లిప్ క్యాప్చర్ చేసా. చెల్లికి నాకైతే అమ్మ అలా తినిపిస్తుంది, ఎలానో తినిపిస్తుంది కదా చిన్న వీడియో తీయు అనేసి అంటే మా హస్బెండ్ అయితే చిన్న వీడియో తీశారు. నెక్స్ట్ వచ్చేసరికి భోజనాలు అయితే అయిపోయాయండి అప్పటికే. అమ్మ మేము వెళ్ళేసరికి మటన్ కర్రీ చేసింది అండ్ చిల్లిగారెలు చేస్తే తినేసాం. అదైతే వీడియో క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసరికి night nine thirty nine around అనుకుంటా. ఆ టైంలో అయితే జల్దీ ఫైవ్ ఆడుకుందాము, జల్దీ ఫైవ్ ఇంకెప్పుడు కూడా ఆడడం అవ్వట్లేదు, తినడం తోమడం పడుకోవడం అలా అయిపోతుంది అనేసి అంటే ఇంకా జల్దీ ఫైవ్కి అయితే కూర్చొని కాసేపు లెవెన్ అలా లెవెన్ థర్టీ వరకు అయితే జల్దీ ఫైవ్ ఆడుకున్నాం. అమ్మ వాళ్ళ వీధిలో పిల్లలు అండ్ పిన్ని వాళ్ళ పిల్లలు, ఇంకా అదే చెల్లి వాళ్ళు వచ్చారు కదా, పిన్ని అంతమంది అయితే ఆడుకున్నాం. ఆ నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ గార్డెన్ అయితే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా చామంతి పువ్వులు అండ్ మందారాలు అండ్ అన్నీ కూడా ఇంకా ఇంకా ఫుల్గా బాగుండేవంట. మీరు వచ్చే వరకని ఉంచానమ్మా, బాగా ఓడిపోయి అంటుంది. ఇది ఎల్లో కలర్ మందారాలు అండి, ముద్ద మందార అంటారు కదా అది. కలర్ అయితే సూపర్ అంటే వీడియోలో కన్నా రియల్గా చూస్తే ఇంకా అండి. రోజుకి సిక్స్ ఫైవ్ అలా పువ్వులు పూస్తున్నాయి. చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అలా చిన్న వీడియో క్లిప్ తీసా. చెప్పే కదా అక్కడక్కడ షూట్ చేసినవి మీకు అలాగా ర్యాండమ్గా షూట్ చేసినవి షేర్ చేసేస్తున్నానని. ఆ నెక్స్ట్ డే సాటర్డే కదా, ఇక్కడైతే అందరం కూడా ఇంకా పప్పు అన్నం అండ్ బంగాళదుంప ఫ్రై అయితే చేసిందమ్మ. అంటే పప్పు బంగాళదుంప ఫ్రై నార్మల్ రసం చేసింది, అదైతే తింటున్నాము నెక్స్ట్ డే. ఇంకోటి ఏంటి అంటే ఇది సండే రోజుదండి. ఇది మొత్తం త్రీ డేస్ లాగా అనమాట, ముందు చెప్పలేదు, త్రీ డేస్ అలా అనమాట. ఇంకా మేము ఎప్పుడు పండగకి వెళ్ళినా మా మేనమామ అనమాట, మా మామయ్య ఊర్లోనే అమ్మమ్మ వాళ్ళు అని చెప్పా కదా, ప్రతి ఇయర్ కూడా మాకు భోజనాలు అయితే చెప్తారండి. వాళ్ళు భోజనాలు పెట్టారు అంటే చాలా ఐటమ్స్ చేస్తారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీకు షేర్ చేశా కదా, అమ్మ వాళ్ళు అవ్వచ్చు, అమ్మమ్మ వాళ్ళు అవ్వచ్చు, మాకు చాలా బాగా ట్రీట్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. కొంతమంది ఏంటంటే పండగకి పిలిచామా, భోంచేసామా, వెళ్ళిపోయామని కాకుండా చాలా వెరైటీస్ అలా చేస్తారనమాట. ఇక్కడైతే బూరెలు, గారెలు, mutton curry, chicken curry, fish fry and కసంబరం, బిర్యానీ, పప్పు పప్పుచారు అండ్ మామూలు రసం ఇవన్నీ అయితే చేశారు. నేను ఎన్ని ఐటమ్స్ అవసరమా, ఓన్లీ ఏదో non veg curry and biryani చేసేయచ్చు కదంటే వన్ ఇయర్కి ఒకసారి కదమ్మా చెప్తాము, ఇంకెప్పుడు తింటారని మామయ్య. మామయ్య అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. ఊర్లో నన్ను చెప్పాను కదా అమ్మమ్మ వాళ్ళు. ఇంకా కనుమ రోజు అలా అమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసాం అనుకోండి, నెక్స్ట్ డే అలా మామయ్య వాళ్ళు భోజనం చెప్తారు. నెక్స్ట్ డే మనకి సాటర్డే పడింది కదా, ఆ రోజు అవ్వలేదన్నమాట. అందుకని సండే అలా భోజనాలు అయితే చెప్పారండి. సండే అయితే అలా భోజనాలు చెప్పారండి. చాలామంది ఏం పెట్టకపోయామా పెట్టారు అది ఇది గొప్పలు చెప్తుంటారు కదా. మా మామయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఇంత చేస్తుంటారు కదా, కనీసం వీడియో కూడా క్యాప్చర్ చేయట్లేదు ఎప్పుడు కూడా. ఈ ఇయర్ తప్పనిసరిగా వీడియో క్యాప్చర్ చేద్దామని వాళ్ళు చేసే ప్రతి ఐటెం కూడా నీట్గా ఒక దగ్గర పెట్టండి, నేను వీడియో తీస్తాను అని చెప్పాను. చెప్తే ఇంకా అన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసింది అనమాట అక్క. అవన్నీ అయితే వీడియో తీశాను. ఇంకా మాకు కూడా భోజనాలు అయితే ఇక్కడ వడ్డించేస్తున్నారండి. ప్లేట్లో పెట్టేవన్నీ కూడా వీడియో అయితే తీశాను. ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అదృష్టం అండి. ఏదైనా అమ్మ నాన్న ఉన్నంత వరకే మనకి ప్రతి ఒక్కటి కూడా చేస్తారన్నట్లు, అమ్మ నాన్న ఉంటే పండగ పిలవడం, బాధ అయినా కష్టమైన వాళ్ళతో ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం, వాళ్ళకి మన హ్యాపీనెస్ని షేర్ చేయడం అన్నీ ఉంటాయి. అమ్మ నాన్న ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఇంకా అమ్మ నాన్న ఉండబట్టే కదా మాకు ప్రతి ఇయర్ కూడా పండగకి పిలుస్తున్నారు, ఇన్ని ఆర్భాటాలు, ఆనందాలు, ఇలా భోజనాలు అన్నీ చేస్తున్నారు. అందరికీ దక్కదు ఇటువంటి హ్యాపీ మూమెంట్ అనేది.
అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడానండి నా మా హస్బెండ్ కావచ్చు, మా మరిది గారు కావచ్చు, తగిన మర్యాదలు అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి దొరుకుతుంది. నాకు అనిపిస్తుంది ఎవ్వరు అంటే అమ్మ నాన్న ఉంటే ఇంత హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారా, ఎంత బాగుంటుందా అని. కొంతమంది ఉంటారు, ఉన్నా కూడా వాళ్ళు ఇన్వైట్ చేయరు, ఇలా చూడరేమో అనిపిస్తుంది నాకు. ఇటువంటి మూమెంట్స్ కొంతమంది అల్లుళ్ళు మిస్ అవుతారేమో మా హస్బెండ్కి అంటానమాట. కొంతమంది ఉన్నా కూడా ఇలా ప్రేమని కానీ ఇంకా చూపించరండి ఎవరు. మీకు ఇంకా అదృష్టం, మా అమ్మ నాన్న మిమ్మల్ని బాగా కేర్ చేసుకుంటున్నారు, చాలా ప్రేమగా చూసుకుంటున్నారని మా హస్బెండ్కి ఎప్పుడూ అంటుంటాను. అమ్మ నాన్న ఉన్నప్పుడే కదా ఈ ప్రేమ అనురాగాలు, నెక్స్ట్ అభిమానం అనేది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అదే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో భోజనాలు అన్నీ అయిపోయి అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ అలా, ఆ రోజు అమావాస్య కదండి, ఇంకా అమ్మ వాళ్ళు అయితే మేము పంపించము, ఇంకా ఈ రోజు అయితే పంపించమమ్మా, ఇంకా టూ డేస్ తర్వాత రా అన్నారు. అలా అంటే ఇంకా మా హస్బెండ్ ఇంకా తప్పేది లేక నెక్స్ట్ డే ఇంకా నెక్స్ట్ డే తప్పనిసరిగా స్కూళ్ళు ఓపెనింగ్ రోజు తప్పనిసరిగా ఉండాలి కదా, అందుకనేసి అయితే మా హస్బెండ్ బయలుదేరేస్తున్నారు. అమ్మ అయితే మాకు ఇక్కడ అన్ని పార్సల్ కడుతుందండి, జంతికలు, అరిసెలు, మిక్సర్ చేసిందంట అమ్మ. ఇవన్నీ కూడా మాకు పార్సల్ కడుతుంది. సంపెంగి పువ్వులు ఇవి మా అయ్య వాళ్ళు చేశారు. వాళ్ళంట అమ్మకు వేరేగా, నాకు వేరేగా, చెల్లికి వేరేగా అన్నీ కవర్లు కట్టేసి ఇచ్చారంట. ఇదిగో అమ్మమ్మ వాళ్ళు ఇచ్చారని చూపిస్తుంది సంపెంగి పువ్వులు అవి. అమ్మ అయితే మూడు పిండి వంటలు అయితే చేసిందండి, అవన్నీ కూడా పార్సిల్ కట్టేసింది అనమాట. ఇక్కడైతే బావ మళ్ళీ వెళ్ళిపోతున్నారు, మేము ఒకసారి అక్క వాళ్ళు ఒకసారి అయిపోతాం నాన్న, అక్క వాళ్ళు ఉండేటప్పుడే ఇంకా ఎంత ఇస్తారో పండగ కట్నం ఇచ్చేయండి అనేసి అంటే నాన్న అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఎందుకంటే అంతలా నవ్వుతున్నాను, మా హస్బెండ్ డబ్బులు ఇవ్వగానే అందిస్తున్నారండి వెంటనే. ఇంకా ఫాస్ట్గా ఎప్పుడు ఇస్తారా తీసుకుందాం అన్నంత గ్రేస్లో అందుకున్నారు, అందుకనేసి అయితే నవ్వు నవ్వుకుంటున్నాను అనమాట, ఇంక ఇవ్వగానే తీసుకున్నారని. ఇంకా మాకు ఇచ్చేసిన తర్వాత మా మరిది గారికి కూడా మా మరిది గారికి చెల్లి కూడా డబ్బులు అయితే ఇచ్చేసారండి పండగ కట్నం. అయితే మీలో ఇలా ఉంటుందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా మీ అమ్మ మీ నాన్న ఇలా ఇస్తారా లేదా, జెంట్స్ అయితే మీ అత్త మీ మామ ఇలా ఇస్తారా లేదా కామెంట్ చేయండి. ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా మాకు సంక్రాంతికి వెళ్తాం కదా, పిండి వంటలు అండ్ పండగ కట్నం అండ్ ఇంకోటి ఏంటంటే విందు భోజనాలు అన్నీ ఇలా ఉంటాయన్నమాట మా అమ్మ వాళ్ళ ఊరు వైపు. అంటే చెప్పాను కదా ప్రతి ఒక్కటి కూడా క్యాప్చర్ చేయలేదు కానీ ర్యాండమ్గా క్యాప్చర్ చేసి పెట్టేస్తున్నాను అని. ఇంకా ఆ రోజు అయితే అమ్మ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఆవు ఈనింది, జున్ను పాలు అయితే ఇచ్చారు. అమ్మ జున్ను చేసిందనమాట, కొద్దిగా ఇచ్చారు. ఆ లోటాతో పాలు ఇస్తే ఆ లోటాతో అలాగా అందులోనే చేసేసింది అనమాట. చూసారు కదా ఎంత స్పాంజిగా వచ్చిందో.
ఇంకా తీయగానే ఒకవైపు తనీసు, ఒకవైపు బన్నీ, ఒకవైపు నేను ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాం. లాస్ట్కి ఒకలాగా కట్ చేయాల్సింది నచ్చినట్టుగా కట్ చేసి తినేసేసామండి. ఎలా అయితే అలా అయింది. ఇంకా ఈవినింగ్ అలా అయితే మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత పైకి వెళ్ళాం అనమాట. నేను, తని, అమ్మ, నాన్న వెళ్ళి అలా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇటువైపు మా పెదనాన్న వాళ్ళు హౌస్ వైపు ఖాళీ అనమాట ఫుల్గా. అక్కడైతే టమోటా నారైతే వేశారు, టమాటా పంటలాగా అనమాట. అదంతా చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. అమ్మ వాళ్ళు ఇల్లు బ్యాక్ సైడ్ ఇలా హై స్కూల్ ఉంటుంది అనమాట. ఇదంతా హై స్కూల్ ప్లేస్ అండి. ఇంకా ముందుకు స్కూల్ ఎక్కువ ఉంది. ఇంక ఇదండి రోడ్డు, ఇది మేము వచ్చే రోడ్డు. ఇది మేము చిన్నప్పుడు చదివే స్కూల్ అండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా క్యాప్చర్ చేసి జూమ్ చేసి, అది మా చిన్నప్పుడు స్కూలు, మేము వచ్చే దారి అది. అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసా మీకు షేర్ చేద్దామని. నెక్స్ట్ అయితే మేడ పైన ఇంకా అమ్మమ్మ మనవడు బాండింగ్ చూపిద్దామని అలా చిన్న వీడియో క్లిప్ తీసాను. ఇది కూడా షేర్ చేద్దాము షార్ట్ వీడియోలో అని. అయితే అమ్మ వాళ్ళు ఎప్పుడు పండక్కి ఐదు వేలు ఆరు వేలు మటన్ అయితే తీసుకుంటారు. మాకు కూడా బాక్స్ కడతారనమాట. అదైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను మీకు షేర్ చేద్దామని. మటన్ అయితే ఇంత తీసుకున్నారండి. మళ్ళీ మాకు బాక్స్ కట్టింది కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసా. మాకు ఒక కేజీ అలా అనమాట బాక్స్ కట్టారు. అదైతే చిన్న నాన్న అయితే క్లీన్ చేస్తున్నారు. ఎవరు బాక్స్ అయితే వాళ్ళకైతే కట్టేశారు. కట్టి మాకైతే ఈ బాక్స్ పెట్టారండి. ఇంత మటన్ కర్రీ అయితే పెట్టారు. అయితే నేను ఈ వీడియోలో క్యాప్చర్ చేసిన బంధాలు అవ్వచ్చు, అనుబంధాలు అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, మీకు ఏదైనా సింక్ అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ.